హ్యాపీగా, ఎంత జాయ్ఫుల్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా మీరు అదే స్థితిని క్యారీ చేస్తున్నారా? ఏదైతే మీరు చిన్నతనంలో ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఒక 12 సంవత్సరాల లోపల ఉన్న మీ యొక్క మీ అనుభవాలు గుర్తు చేసుకుంటే అప్పుడున్న హ్యాపీనెస్, జాయ్, ఆ స్పాంటేనిటీ, ఆ ప్లేఫుల్నెస్, ఆ క్రియేటివిటీ, ఆ స్మైల్ అది ఇప్పుడు ఉందా? సో ఆల్మోస్ట్ 80 to 90% పీపుల్లో answer no no అని వస్తుంటుంది. మీ ఆన్సర్ ఏంటి? అవన్నీ ఆ క్వాలిటీస్ అన్ని మీలో ఉన్నాయా? ఆ సెల్ఫ్ మీలో, మీ చిన్నతనంలో ఉన్న ఆ సెల్ఫ్, ఆ భాగము మీలో ఉందా ఇప్పుడు? సో ఈ చైల్డ్హుడ్ బ్లాక్స్ వల్ల, చిన్నతనంలో మన పెరిగే క్రమంలో ఏర్పడిన కొన్ని సమస్యల వల్ల, కొన్ని బ్లాక్స్ వల్ల, కొంతమంది మనల్ని హర్ట్ చేసింటారు. అవి ఏం చేస్తాయంటే అవన్నీ కూడా మనల్ని మన ఆ చైల్డ్హుడ్లో ఉన్న ప్యారడైజ్ లాగా ఆ బ్యూటిఫుల్ ఎనర్జీస్ మనలో ఇప్పుడు మిస్ అవుతుంటాం మనం. అఫ్ కోర్స్ మెడిటేషన్లో మనం కనెక్ట్ అవుతుంటాము, బట్ చిన్నప్పుడు ఏ మెడిటేషన్ లేకుండా మనం ఉంటాం ఆ స్థితిలో. మరి ఆ స్థితి ఏమైంది, ఎక్కడ పోయిందంటే కొన్ని కారణాల వల్ల. నేను ఆ కారణాలు చెప్తాను. ఒకటి, మనకు కావాల్సినవి మనకు అందలేదు చిన్నప్పుడు, అంటే నీడ్స్ అంటారు, అవసరాలు, రైట్? రెండవది, మనల్ని ఎవరైనా పనిష్ చేసినప్పుడు, తిట్టినప్పుడు, కొట్టినప్పుడు, అబ్యూస్ చేసినప్పుడు అప్పుడు మనలో ఒక వెలితి అనేది ఏర్పడుతుంది. లేదంటే కొంతమంది పిల్లల్ని వాళ్ళు తల్లిదండ్రులు హాస్టల్లో వదులుతారు చిన్నప్పుడే, లేదంటే వాళ్ళ అమ్మమ్మల ప్లేస్లో ఉండి చదువుకో, అక్కడే చదువుకో అంటారు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ చూస్తే మదరు ఫాదరు జాబ్ చేస్తుంటారు, వర్కింగ్ బిజీగా ఉంటారు. ఆ పిల్లల్ని వాళ్ళు ఏం చేస్తారంటే ఆయాలకి ఇస్తారు, నానీలకి ఇస్తారు, వాళ్ళు పెంచుతూ ఉంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే పేరెంట్స్ తపన, పాపం మా పిల్లలకి ఆస్తిపాస్తులు ఇవ్వాలి, డబ్బులు సంపాదించాలి బాగా, ఇప్పుడు మేము యంగ్గా ఉన్నాం, ఇప్పుడు సంపాదిస్తేనే కదా మా పిల్లవాడు పెద్ద అయిన తర్వాత తనకు ఇబ్బందులు ఏముండవు, స్కూల్ ఫీజులు అని కావచ్చు, బట్టలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ప్రాపర్టీస్ కావచ్చు, కారు కావచ్చు, ఇవన్నీ కూడా, బంగ్లా అన్నీ కూడా అన్నీ క్రియేట్ చేస్తే మా పిల్లోడు హ్యాపీగా ఉంటాడు. ఇవన్నీ బయట ఇస్తున్నాం మనం, ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం. కానీ ఆ పిల్లవాడికి, ఆ పాపకి, చిన్న పాప కానీ బేబీ బాబుకి లోపల కొన్ని అవసరాలు ఉంటాయి. ఆ తల్లితో టైం స్పెండ్ చేయడము, ఫాదర్తో ఆడుకోవాలని, బయటకు వెళ్ళాలని ఫ్యామిలీతో కలిసి, ఇట్లా ఎన్నో ఉంటాయి అవసరాలు. ఇవన్నీ దూరం అవుతాయి. ఎసెన్షియల్ నీడ్స్ అంటారు, అంటే అత్యవసరంగా కావాల్సినవి చిన్నపిల్లలకి ఏవైతే అత్యవసరమో అవి ప్రొవైడ్ చేయకుండా మేము ఫుడ్ పెడుతున్నాం, మంచి బట్టలు కొనిస్తున్నాం, టాయ్స్ కొనిస్తున్నాము, మీకోసం బాగా కష్టపడుతున్నాం, బాగా సంపాదిస్తున్నాము, ఈ కాన్సెప్ట్లో పేరెంట్స్ ఉంటారు. కానీ అవన్నీ చిన్నపిల్లలకి అర్థం కావు. వాళ్ళకి నాకు మా మదర్ నాతో ఉండాలి, మా ఫాదర్ నాతో ఆడుకోవాలి, బయటికి వెళ్ళాలి. సో ఇక్కడ ఏమవుతుందంటే గ్యాప్ ఏర్పడుతుంది, డిస్కనెక్షన్ ఏర్పడుతుంది, పేరెంట్స్కి పిల్లలకి మధ్య గ్యాప్ ఏర్పడుతుంది.
పేరెంట్స్కి పిల్లలకి మధ్య డిస్కనెక్షన్ ఏర్పడుతుంది. అలా అలా పెరిగిన పిల్లలు, అండ్ ఇంకొకటి, కొంతమంది స్కూల్లో పనిష్ చేయడం కానీ, లేదంటే హేళన చేయడము, తిట్టడము, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. వాటి వల్ల ఏం జరుగుతుందంటే, ఆ చైల్డ్, ఆ చిన్నతనంలో ఆ చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళ కాన్షియస్నెస్ని, వాళ్ళ ఎనర్జీని, వాళ్ళ ప్రజెన్స్ని, వాళ్ళ స్పాంటేనిటీని, వాళ్ళ స్మైల్ని కోల్పోతారు. లోపల వాళ్ళ హృదయంలో, వాళ్ళ ఎమోషనల్ బాడీలో, వాళ్ళ ఎనర్జీ బాడీలో, వాళ్ళ మెంటల్ బాడీలో కొన్ని బ్లాక్స్ ఏర్పడతాయి. ఆ బ్లాక్స్ నుంచి ఆపరేట్ చేస్తుంటారు. మీరు ఒకవేళ నా సెషన్స్ ఇంతకుముందు ఎప్పుడైనా అటెండ్ అయ్యింటే నా నుంచి వినింటారు. సో మనం మన జీవితం ఏదైతే ఉందో, మనము మన మైండ్ నుంచి జీవిస్తుంటాం, మన యొక్క బ్లాక్స్ నుంచి జీవిస్తుంటాము, మన ప్యాటర్న్స్ నుంచి జీవిస్తుంటాము, మన గతం యొక్క ఏవైతే ఎమోషన్స్ ఉంటాయో వాటి నుంచి మనం జీవిస్తుంటాము. మనం నిజమైన జీవితం ఇంకా జీవించలేదు. అందుకనే సోక్రటీస్ ఒకటి అంటారు, Greek philosopher, famous Greek philosopher. ఆయన ఏం చెప్తారంటే, ప్రతి ఒక్కరూ వాళ్ళని వాళ్ళు స్వీయ పరిశీలన చేసుకోవాలి. ఎవరైతే స్వీయ పరిశీలన చేసుకోరో, ఎవరైతే వాళ్ళ లోపలికి వెళ్ళి వాళ్ళని వాళ్ళు చెక్ చేసుకోరో, వాళ్ళు నిజంగా జీవిస్తున్నట్లు కాదు అంటారు. So unexamined life is not worth living అంటారు. మనం ఎగ్జామిన్ చేసుకోకపోతే, మనం ఏం క్యారీ చేస్తున్నాం గతం నుంచి, ప్రజెంట్ ఎలా ఉంటున్నాము, మన పాస్ట్ ఎలా ఉంది, ఆ పాస్ట్ నుంచి ఏ ఏ బ్లాక్స్, ఏ ఎమోషన్.